నేటి కాలంలో షుగర్ సమస్య పెరుగుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువ తక్కువ కావచ్చు. షుగర్ లెవెల్స్ తక్కువైతే హైపోగ్లైసీమియా అంటారు. రక్తంలో చక్కెర స్థాయిలు నిర్దిష్ట స్థాయి కంటే తక్కువైతే హైపోగ్లైసీమియా వస్తుంది. దీనిని బ్లడ్ షుగర్ లెవెల్స్ అంటారు. టైప్ వన్ డయాబెటీస్ ఉన్న వారికి ఈ సమస్య ఉంటుంది. నిపుణుల ప్రకారం రక్తంలో చక్కెర స్థాయిలు డెసిలీటర్కి సెవెంటీ మిల్లీగ్రామ్ కంటే తక్కువగా ఉన్న షుగర్ పేషెంట్స్లో హైపోగ్లైసీమియా వస్తుంది. రాత్రులు షుగర్ లెవెల్స్ తగ్గితే మరుసటి ఉదయం తలనొప్పిగా ఉంటుంది. అలసట, నీరసంగా ఉంటుంది. రాత్రిపూట షుగర్ లెవెల్స్ తగ్గితే డిహైడ్రేషన్, హార్మోన్ల మార్పుల కారణంగా తలనొప్పి ఉంటుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గితే హార్ట్ బీట్ పెరుగుతుంది. మీ బాడీ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుదలను చూపించినప్పుడు అది నిల్వ చేసిన చక్కెరని రక్త ప్రవాహంలోకి విడుదల చేస్తుంది. అలాంటి పరిస్థితిలో అడ్రినలిన్ కూడా రిలీజ్ అవుతుంది. అడ్రినలిన్ పెరుగుదల కారణంగా హార్ట్ బీట్ పెరుగుతుంది. అలాంటప్పుడు హార్ట్ బీట్ని చూడాలి. రాత్రిపూట ఆకలి ఎక్కువగా ఉంటే ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గడానికి ఓ లక్షణమని చెప్పొచ్చు. గ్లూకోజ్ లెవెల్స్ తగ్గినప్పుడు మెదడుకి శక్తి అవసరం అవుతుంది. ఇది రాత్రుల్లో ఆకలి పెరగడానికి కారణమవుతుంది. ఓ వ్యక్తికి రక్తంలో చక్కెర శాతం తక్కువగా ఉంటే వారికి రాత్రులు చెమటలు ఎక్కువగా పడతాయి. షుగర్ లెవెల్స్ తగ్గినప్పుడు శరీరం అంతా చెమటలు పడుతుంది. ఈ ప్రతిచర్య అడ్రినలిన్, ఇతర హార్మోన్లని రిలీజ్ చేసి చెమటని కలిగిస్తుంది. ఈ సమయంలో మీ బాడీ రక్తంలో చక్కెర లెవెల్స్ ని పెంచుతుంది.